మంత్రివర్గం, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చట్టపరంగా, న్యాయపరంగా లేదా రాజ్యాంగ పరంగా ఎలాంటి అవరోధాలు లేవు. అవన్నీ కూడా బీసీలకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరి అన్ని అవకాశాలను వినియోగించుకొని ఎవరు దీన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. అనేక మార్గాలు ఉన్నాయి. ఒకసారి 2014 లోపల రిజర్వేషన్ల జీవో మీద కోర్టులో ప్రాబ్లమ్స్ అయినాయి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ వాదన మంచిగా చేసింది. నేను కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి సూచనలు చేశాను. నోటిఫికేషను జీవో, ఈ నోటిఫికేషన్ వేసినాక కోర్టులు జీవోని ఆపాయి. కాబట్టి మీరు అట్లాంటి చర్యలు తీసుకోవాలంటే మొదలు నోటిఫికేషన్ ఇచ్చారు. ఎవరో కోర్టుకు పోయారు సుప్రీంకోర్టులో. అప్పుడు సుప్రీంకోర్టులో ప్రభుత్వం ఆర్గ్యూ చేసింది, ఆల్రెడీ నోటిఫికేషన్ వేసిండ్రు, ఈ దశల ఎన్నికలు ఆపలేమంటే సుప్రీంకోర్టు కూడా కన్విన్స్ అయ్యి ఈ 34% రిజర్వేషన్లు అమలు చేయండి, వచ్చే ఎన్నికలకు చూద్దామని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది.